Maanas Nagulapalli Telugu ఇండస్ట్రీకి చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయం అయ్యి ఎన్నో పాత్రలు పోషించిన ఈయన కొద్ది కాలం గ్యాప్ తర్వాత మళ్ళీ హీరోగా పలు సినిమాల్లో నటించారు. వెండితెరపై హీరోగా విజయాల్ని అందుకోలేకపోయినా బుల్లితెరలో హీరోగా ఎంతో సక్సెస్ అయ్యారు మానస్ గారు. ఇటీవలే మానస్ ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. తాము తల్లిదండ్రులం కాబోతున్నాము అంటూ తన భార్య శ్రీజతో ఉన్న కొన్ని అందమైన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. ఇటీవలే మానస్ భార్య శ్రీజ సీమంతం ఎంతో ఘనంగా జరిగింది. ఫ్యామిలీ మెంబర్స్ మరియు అతి కొద్ది మంది ఫ్రెండ్స్తో జరిగిన ఈ సీమంతంలోని కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. సెప్టెంబర్ 2న తన భార్యకి డ్యూ డేట్ అంటూ అందరికీ తెలియజేశారు మానస్ గారు. ఈ క్యూట్ కపుల్కి మీరు కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేయండి. మానస్ భార్య శ్రీజ అందమైన సీమంతం వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to cinema Pichollu.